అయ్యలారా, అమ్మలారా, నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు భక్తిగా బ్రతుకుదాం అని ఎప్పుడు అనుకుంటావో అప్పుడే సైతానుగాడు నీ ఇంటి మీద దాడి చేస్తాడు. విచిత్రం తెలుసా? నువ్వు తాగుబోతుగా బ్రతికినంతకాలం సైతానుగాడు నిన్ను ముట్టడు. నువ్వు పేకాటగాడిగా బ్రతికినంతకాలం, తిరుగుబోతుగా బ్రతికినంతకాలం, అక్రమస్తుడిగా బ్రతికినంతకాలం, లోకాన్ని జుర్రుకుంటూ బ్రతికినంతకాలం సైతానుగాడు నిన్ను ముట్టడు. వద్దు ఈ తాగుబోతు జీవితం. నీతిగా ప్రభు కొరకు బ్రతకాలి, బాప్తిస్మం తీసుకొని చావైన బ్రతుకైన యేసుకు సాక్షిగా జీవించాలని ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటావో అప్పుడే సాతాను నీ మీద దాడి చేయటం ప్రారంభిస్తాడు. దావీదు రాజుగా పట్టాభిషేకం చేయబడ్డాడన్న వార్త ఫిలిష్తీయులు విని యుద్ధానికి దిగొచ్చారు. ఇక్కడ మరలా రాయబడిన విచిత్రం ఏంటో తెలుసా? దావీదు ఆ వార్త విని ప్రాకారము గల స్థలమునకు పోయెను. ఆ ప్రాకారము గల స్థలానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. అయ్యా, ఫిలిష్తీయులు వచ్చారు, యుద్ధానికి వెళ్ళమంటారా, శత్రువుని ఎదుర్కోమంటారా, వెళ్తే మాకు విజయం ఇస్తారా లేదా అని ప్రాకారము గల స్థలానికి వెళ్ళి యెహోవా యొద్ద విచారణ చేస్తున్నారు. దావీదు రాజు కదా, రాజ్యం మీదకి శత్రువులు వచ్చారు అని అంటంతో సహజంగా రాజు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సైన్యాధ్యక్షుడి దగ్గరికి వెళ్ళాలి, శతాధిపతులు దశాధిపతుల దగ్గరికి వెళ్ళాలి. కత్తులు ఖడ్గాలు అన్నీ సిద్ధపరచునని సైన్యాన్ని సిద్ధపరచాలి. సైన్యాధ్యక్షుడి దగ్గరికి వెళ్ళాలా, సైన్యం దగ్గరికి వెళ్ళాలా? మరి దావీదు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా యొద్దకు వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళమంటావా? నిస్సందేహంగా పో, నీకు జయమిస్తానన్నాడు. దేవుని మాట పట్టుకొని యుద్ధానికి వెళ్ళాడు. దావీదు కత్తి దోస్తా ఉంటే శత్రువులు నిలవలేక పడిపోతూ పారిపోతూ ఉంటే ఆ స్థలానికి ఏమని పేరు పెట్టాడు తెలుసా? బయల్ పెరాజీము అని పేరు పెట్టాడు. బయల్ పెరాజీము అనే పేరుకున్న అర్థం ఏంటో తెలుసా? ప్రవాహమునకు చెత్త కొట్టుకొని పోయినట్లుగా నా శత్రువులు నా ఎదుట నిలవలేక వారు కొట్టుకొని పోయారు అంటాడు. దేవుని ప్రతినిధిగా నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. ఏ శత్రువులు భయపెడుతూ మిమ్మల్ని తరమాలని ప్రయత్నం చేస్తున్నారో ఈ దినం నుండి ఆ శత్రువులు ప్రవాహానికి చెత్త కొట్టుకొని పోయేటట్లుగా, శత్రు కార్యాలు కొట్టుకొని పోయేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. నిన్ను తరమాలని ఎవడు నీ గుండెల్లో భయాన్ని పుట్టించాడు, ఓ తెలియని కలవరం ఏ పరిస్థితులు నీ గుండెల్లో పుట్టించాయో, ఒకవేళ అప్పులనే శత్రువు, అసమాధానమనే శత్రువు, భార్యాభర్తల మధ్యలో ఐక్యత లేని ఏ శత్రువు నిన్ను భయపెడతా వచ్చిందో, ఏ భయంతో ఈరోజు మందిరానికి వచ్చావో, దేవుని ప్రతినిధిగా నా చెయ్యెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. మిమ్మల్ని భయపెడుతున్న శత్రువు ప్రవాహానికి చెత్త కొట్టుకొని పోయేటట్లుగా, మీ సమస్యలు కొట్టుకొని పోయేటట్లుగా నా దేవుడు కార్యం చేయునుగాక.